రోజా మూవీస్ వాళ్ళు మీతో చేస్తున్నటువంటి సినిమాలో హీరోయిన్ శ్రీదేవి అనుకుంటున్నారండి, నాకైతే నచ్చలేదు అన్నాడట ఆయన. అంటే శ్రీదేవి ఎవరు అని అడిగాడు రామారావు గారు. అదేనండి, బడిపంతుల్లో మీ మనవరాలుగా వేసిన అమ్మాయిని ఇప్పుడు మీ పక్కన హీరోయిన్గా వేయాలనుకుంటున్నారు అంటే డైరెక్టర్కి ఏమిటి, డైరెక్టర్ అభిప్రాయం ఏమిటి అన్నట్టు. అసలు ప్రపోజలే డైరెక్టర్ నుంచి వచ్చింది అంటే డైరెక్టర్కి లేని అభ్యంతరం మనకెందుకు ఉండాలి అన్నట్టు ఈయన. వెంటనే ఈ విషయం అక్కడ చెప్పారు. చెప్పగానే రాఘవేంద్రరావు గారు అప్రోచ్ అయ్యాడు. ఈయన అప్రోచ్ అయిన సందర్భంగా ఆయన అడిగాడు, ఈయన శ్రీదేవి వయసు ఎంత ఉంటుంది అని. అంటే 16 ఉండొచ్చు అనుకుంటున్నానండి అన్నట్టు ఆయన. మనకి 14 కదా పెట్టు పర్వాలేదు అన్నట్టు ఆయన. అలా శ్రీదేవిని పేరు చేశారు. అక్కడి నుంచి ఈ సినిమా ఎప్పుడైతే సూపర్ హిట్ అయిందో, ఇది 400 రోజులు ఆడేసినటువంటి సినిమా. ఈ 400 రోజులు ఆడటం అనేది ఇప్పుడు చెప్తే చాలా విచిత్రంగా ఉంటుంది. అలా రిలీజ్ అయిన ప్రతి సెంటర్లోనూ శతదినోత్సవం జరుపుకుని సిల్వర్ జూబ్లీ జరుపుకుని, సిల్వర్ జూబ్లీ దాటి 408 రోజులు ఇలా ఆడేసినటువంటి సందర్భం. అలాంటి ఆ లెవెల్ హిట్లు ఆ రోజుల్లో వచ్చేవి. అది చరిత్ర. అంటే అప్పుడు సినిమా తప్ప ఎంటర్టైన్మెంటు లేదు, సినిమా చూడాలంటే థియేటర్ తప్ప వేరే మార్గము లేదు. ఇప్పట్లాగా ఇంటర్నెట్లో కంటెంట్ అవైలబిలిటీ వచ్చేస్తే ఎన్ని రోజులు ఆడుండేదా వేటగాడైనా అడవిరాముడైనా అనేది డౌటే. కాబట్టి ఆ రోజుల్లో ఆ పరిస్థితుల్లో ఆ ఇమేజ్ ఆ స్టోరీ అలా వర్కౌట్ అయ్యి అది చాలా పెద్ద హిట్ అయ్యి హిట్ పెయిర్గా మారిపోయారు వాళ్ళిద్దరూ, రామారావు శ్రీదేవి. అక్కడి నుంచి వరుసగా ఎంతో ఆవిడ సినిమాలు చేశారు. అదే బ్యానర్లో నెక్స్ట్ పిక్చర్ కొండవీటి సింహం రోజా మూవీస్లో, అది కూడా చాలా పెద్ద విజయం సాధించిన సినిమా. వేటగాడి రికార్డులను మళ్ళీ కొండవీటి సింహం తిరగరాసింది. అలా వేటగాడు అనేది రామారావు గారి సినిమా కెరీర్ అంటే 77 నుంచి మొదలైనటువంటి ఒక విజయ యాత్రలో 79వ సంవత్సరం రిలీజ్ అయినటువంటి వేటగాడు ఒక సరికొత్త చరిత్ర సృష్టించినటువంటి చిత్రం. ఇందులో జంధ్యాల గారి మార్కు చాలా ఎక్కువ కనిపిస్తుంది. ముఖ్యంగా రావుగోపాలరావు మీద నడిపినటువంటి డైలాగ్స్, ఆయన ప్రాస dialogues, east Stuartpuram station master first son వెస్ట్కి వెళ్ళి తనకిష్టమైన అతి కష్టమైన బారిస్టర్ టెస్టులో అతి బెస్ట్గా పాస్ అయ్యి వచ్చి ఇలా మొదలవుతుంది ఆయన డైలాగ్. ఇవి విపరీతంగా జనాల్ని కనెక్ట్ చేసుకుంది. అలా జంధ్యాల గారు ఎంత కష్టపడాలో అంత కష్టపడ్డాడు ఈ సినిమా కోసం. అడవిరాముడు కూడా అయింది. అడవిరాముడు డైలాగ్స్ కూడా జంధ్యాలే, వేటగాడికి జంధ్యాల గారే, కొండవీటి సింహానికి సత్యానంద్ గారు రాశాడు. అలా జంధ్యాల రావుగోపాలరావు వాళ్ళ కాంబినేషన్లో రావటం, అలాగే రాఘవేంద్రరావు గారు జంధ్యాల కాంబినేషన్లో వచ్చినటువంటి సినిమాల్లో ఇది చాలా పెద్ద హిట్ కంపారిటివ్గా. అడవిరాముడు మించిన విజయం ఇచ్చింది ఇది వేటగాడు. ఇప్పటికీ ఆ సినిమాలో పాటలు జనాలు వింటూ ఉంటారు, చూస్తూ ఉంటారు, డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఆ స్థాయి విజయాన్ని ఇచ్చినటువంటి సినిమా. ఈ సినిమా శతదినోత్సవానికి కూడా నాగేశ్వరరావు గారే చీఫ్ గెస్ట్. ఇది మెడ్రాస్లోనే చేశారు. ఆయన ఎంజీఆర్, తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు వీళ్ళు హాజరయ్యారు ఆ ఫంక్షన్. వేటగాడు అనే సినిమా అదే టైటిల్తో మళ్ళీ సినిమా తీశారు, కానీ అది ఫెయిల్యూర్ మూవీ. రాజశేఖర్తో తమ్మారెడ్డి bharadwaja గారు చేశారు. అదొక విఫల ప్రయోగం. వేటగాడు అనగానే గుర్తొచ్చే సినిమా ఎన్టీఆర్, శ్రీదేవి, రాఘవేంద్రరావు గారి కాంబోలో వచ్చిన సినిమానే. ఆ సినిమా సాధించిన విజయం పర్టికులర్గా ఆయన చాలా ఎనర్జెటిక్గా ఉంటాడు ఆ సినిమాలో. చాలా అంటే స్టెప్స్, డ్యాన్సులు రామారావు గారు ఆయన ఎప్పుడో కూచిపూడి నేర్చుకున్నాడు ఆయన దగ్గర, వెంపటి వారి దగ్గర. ఆ కళని బాగా విపరీతంగా వాడినవాడు రాఘవేంద్రరావు గారు. తర్వాత సలీం బాగా వర్కౌట్ చేశాడు. రామారావు గారి మీద ఏ స్టెప్స్ వర్కౌట్ అవుతాయి, ఆడియన్స్ని ఎలా రెచ్చగొట్టచ్చు అనే విషయం బాగా తెలుసు ఆయన. అలా వేటగాడు కమర్షియల్గా చాలా పెద్ద హిట్. ఇది విజయవాడలో అప్సరా లక్ష్మీ ఫిలిమ్స్ వాళ్ళ ద్వారా రిలీజ్ అయింది. లక్ష్మీ ఫిలిమ్స్ థియేటర్ అప్సరా, కానీ విజయవాడ దీనిలో పడింది, దుర్గా కళా మందిర్లో పడింది. థియేటర్ అంటే చాలా పెద్ద థియేటర్ అది. అంత పెద్ద థియేటరు అన్ని క్లాసులు అన్ని రోజులు ఫుల్ అవ్వటం అంటే దాదాపు 50 రోజులు పైన ఫుల్ అయ్యి అదొక రికార్డు, అన్ని షోస్. అలాంటి ఒక అరుదైనటువంటి సినిమా వేటగాడు. అది ఇప్పుడు 46 ఏళ్ళు పూర్తి చేసుకుంది. ఇదొక అంటే ఆ రోజుల్లో రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ వీళ్ళందరూ కూడా సంవత్సరానికి కనీసం 7-8 రిలీజులు పెట్టుకునేవాళ్ళు ఒక్కొక్కళ్ళు. 12 దాకా వెళ్ళేది ఈ సంఖ్య, 17 దాకా వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఒకే వారం 2 సినిమాలు రిలీజ్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి అన్ని రిలీజులు ఉండటం వలన థియేటర్లు కళకళలాడినాయి, సినిమాలు బాగున్నాయి, సినిమాలు నడిచినాయి, జనాలు కూడా ఎంగేజ్ అయ్యారు. పైగా ఈజీ యాక్సెస్ ఉండేది, థియేటర్ ఆడియన్స్ ఫ్రెండ్లీగా ఉండేది. ఇవన్నీ అంటే ఒక్కసారి ఈ విషయాలు ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే మనం కంపారిటివ్గా ఇప్పుడు థియేటర్లను చూస్తే బోసిపోయి ఉంటున్నాయి.
ఆ రోజులతో పోల్చుకుంటే ఈ రోజుల్లో థియేటర్లు చూస్తే చాలా బాధ కలుగుతుంది. వేటగాడు నాటి రష్, ఆ రోజు బుకింగుల దగ్గర హడావిడి, అంటే చెమటలు పట్టి చొక్కాలు చిరిగిపోయి అలా జనాలు టికెట్ సాధించామనేటువంటి ఒక ఉత్సాహంతో బయటకు వచ్చేవాళ్ళు. ఆ వాతావరణం ఒక్కసారి తలుచుకుంటే, ఇప్పటి థియేటర్లు తలుచుకుంటే ఏమిటి పరిస్థితి అనిపించేలాగా తయారైంది. అందుకని ఆ రోజులు ఇంకా రావు, అది అయిపోయింది, ఆ జమానా అయిపోయింది. ఇంకా ఆ స్థాయి విజయాలు లేవు, అలా 410 రోజులు ఆడే సినిమాలు రావు. సో ఒక్కసారి ఆ చరిత్రను నేను నెమరేసుకోవడంలో ఈ నోస్టాల్జియాలో ఉన్నటువంటి పెయిన్, దాని తాలూకా అనుభూతి కలిగించడం కోసం అప్పుడప్పుడు ఇలాంటి సినిమాల గురించి మాట్లాడుకోవాలనిపిస్తుంది, అంతే.
Okay sir, thank you so much.
Thank you.